చవకబారు దిగజారుడు రాజకీయానికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు ప్రత్యర్థి యొక్క బలాబలాలో, బలహీనతలో, ప్రజా జీవితంలో వాళ్ళ వైఫల్యాలో, ప్రజా జీవితానికి ఎందుకు పనిచేయరో ఇలాంటి అంశాల గురించి మాత్రం మాట్లాడతారు మామూలుగా రాజకీయం అయితే. అదే చౌకబారు రాజకీయంలో ఏం మాట్లాడతారంటే ఆ మనిషి యొక్క వ్యక్తిగతమైన జీవితం, ఆ మనిషి యొక్క వ్యక్తిగతమైన జీవనశైలి, ఆ మనిషి యొక్క లేనిపోని అంటే ఆ మనిషి మీద లేనిపోయినటువంటి అభాండాలో, రూమర్లో, పుకార్లో షికారులు చేపించి ఒక రకమైన మానసిక ఉన్మాదాన్ని వాళ్ళు సంతృప్తిపరుచుకుంటూ ఉంటారు. రంగా గారితో రాజశేఖర రెడ్డి గారి ఫోటోను పెట్టి లేదా రంగా గారి బొమ్మ పెట్టి వైసీపీ ప్లేనరీలో ఇలా ఆడే డ్రామాలప్పుడు కూడా నేను మీకు సుస్పష్టంగా చెప్పా, వంగవీటి రాధాకృష్ణ గారితో ఏ రోజైనా మైక్ పెట్టించి దమ్ము ఉంటే వైఎస్ జగన్ని మాట్లాడించమని చెప్పండి. రంగా గారి సభల్లో కానీ రంగా గారి దగ్గరికి మద్దతు ఇవ్వడానికి రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు రంగా గారి కంటే 2 రెట్లు కింద స్థాయి. ఆయనప్పటికీ రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు, రాష్ట్ర స్థాయి పదవుల్లో ఉంటుండొచ్చు కాక రంగా గారు అంత ఎక్స్పోజర్ లేదు, రంగా గారు అంత సెంట్రల్ లెవెల్లో ఫోకస్ లేదు. రంగా గారు అప్పటికే CM level, home level, Congress అధికారంలోకి వస్తే ఇచ్చేటువంటి పరిస్థితుల్లో పరిశీలన ఉన్నటువంటి నాయకుడు. మామూలుగా పార్టీలో ఉన్నటువంటి అందరూ వెళ్ళి కలుస్తారు. అలా రాజశేఖర రెడ్డి గారు వెళ్ళి కలిసినటువంటి ఒక ఫోటోను పట్టుకుని ఇలా కాపులకు ఆత్మబంధువుల్లాగా, ఇలా కాపుల పాలిటి దేవుళ్ళలాగా, కమ్మూరుతో స్థానికంగా ఉన్న గొడవల్ని ఏ లేదో వచ్చి ఉద్ధరించినట్టు, ఏ లేదో వచ్చి కాపులను కాపాడినట్టు, రంగా గారిని కాపాడడం లేదో భయంకరమైన ప్రయత్నం చేసినట్టు ప్రచారాలు చేసుకుని కొంతమంది చేతగాని ఎదవలు చేర తీసుకున్న మాట అయితే వాస్తవం. రెండు, ఇప్పుడు ఇలా ఫేస్బుక్లో ఉన్మాదపూరిత పోస్టులు పెడుతున్నవాడు ఎవడైనా ఇరు పార్టీలకి సంబంధించి ఒకే అమ్మకి బాబుకి పుట్టామని కాన్ఫిడెన్స్ ఉంటే, క్లారిటీ లేకపోతే పర్లా, కాన్ఫిడెన్స్ ఉంటే, born for one single dad అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉంటే మీ మీ ఎల్లో ఛానల్స్లో కానీ మీ మీ సాక్షి ఛానల్లో కానీ ఆల్రెడీ మీ మీ పార్టీలో తోపులు తురుములు అనుకున్న వాళ్ళందరితో కూడా అయిపోయింది పంచాయతీ. ఇంకా మీరు ఎవరైనా ఉత్సాహంగా అంటే మీ పేర్లు కూడా ఎత్తి మాట్లాడడం నాకు ఇష్టంలా, ఎందుకంటే మీరు బిలో కేటగిరీ లెవెల్, ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. అసలు రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి ఏం చేశాడో మాట్లాడే దమ్ము లేదు, జగన్ వస్తే ఏం పీకుతాడో చెప్పే క్లారిటీ లేదు. రేపొద్దున బాబు చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తాడు, ఎల్లు తెగతెంపులు చేసుకుంటాడని ఏబిఎన్ ఛానల్ ప్రచారం చేయగానే మళ్ళీ కమ్మ ముసుగులో ఉన్న ఉన్మాదనా కొడుకులందరికీ నోరు వచ్చింది. ఎట్లా వచ్చింది? మిత్రపక్షం కదా, మిత్రపక్షం కదా, ఎట్లా వచ్చింది? ఇది మీ అసలు స్వరూపాలు. నేను ఎప్పుడు అది చెప్తా, ఆ కుర్చీ వదిలితే మీకు బతుకులు ఉండవు, ఆ కుర్చీ సీఎం కుర్చీ వదిలితే మీకు బతుకులు ఉండవు, కుక్కల కంటే దారుణం అయిపోతాయి మీ బతుకులు. 3-4% బతుకులు కాస్త రోడ్డు మీద స్ట్రైకర్ కాయలు అయిపోతాయి. కనుక ఆ కుర్చీ వదలడానికి ఏమి చేసైనా, ఎంత నీచపు రాజకీయం చేసైనా, ఎంత లుచ్చా లఫంగి రాజకీయం చేసైనా మీరు ఆ కుర్చీని పట్టుకోవడానికి ఎలాంటి ఉన్మాదం చర్యలకైనా పాల్పడతారు.
ఏవి అన్నోడు pawan kalyan పల్లాదాన్ని ప్రశ్నించడం చెప్పడం ఏంటి? అందులో నిజాలు పరిశీలించకుండా అప్పుడు దాకా మిత్రపక్షం ముసుగులో ఉన్నటువంటి తప్పుడు లాకొడుకులు బయటికి రావడం ఏంటి? అలాగా ఏ పోస్టులు pawan kalyan ఏంటది డ్రగ్స్ దాంట్లో వెళ్ళాడా? డ్రగ్స్ దాంట్లో కాపాడమని చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాడా? నేను మళ్ళీ చెప్తున్నా, మాకంటే మీ దగ్గర నెట్వర్క్ జాస్తిగా ఉన్నది, మాకంటే మీ దగ్గర ఛానల్లో ధనబలం ఎక్కువగా ఉన్నాయి. pawan kalyan అందులో ఉన్నాడని నిరూపించకపోతే పోస్ట్ పెట్టిన ఏ నా కొడుకైనా 100 మంది పుట్టినని ఒప్పుకుంటారా? పోస్ట్ పెట్టిన ఏ నా కొడుకైనా నానా జాతులకి పుట్టినని ఒప్పుకుంటారా? సరైన మొగోళ్ళైతే ప్యాకేజ్ అయిపోయింది నా కొడకలారా, నిరూపించలేకపోయారా? మూడు పిల్లలు బాగా అయిపోయింది, జనం దాన్ని వినట్లా, విశ్వసించట్లా, అయిపోయిన సబ్జెక్ట్ అది. ఆయన వ్యక్తిగత జీవితం జనం పక్కన పెట్టారు సబ్జెక్ట్ని. ఇప్పుడు డ్రగ్స్ వచ్చినాయి. దమ్ము ధైర్యం ఉంటే, మీకు తెగు ఉంటే, అసలు తెలంగాణలో డ్రగ్స్ కేసు అయితే pawan kalyan వెళ్ళి చంద్రబాబు నాయుడు పట్టుకుని ఏం చేస్తారా? చంద్రబాబు నాయుడు నోటుకోటు కేసు తేలలా బయటికి, ఇంకా ఆ కేసు ఒకటి కొట్టించుకోవాలా? ఆ కేసీఆర్తో అంత ములాఖత్తు ఉంటే చంద్రబాబు నాయుడికి ఆ నోటుకోటు కేసు కొట్టించుకోవచ్చుగా. అందుకని మీ అందరి చేష్టలు జనం గమనించాలి. ఎందుకంటే అధికారం కోసం ఇంత నీచానికి దిగజారే మీరు మరొకసారి అధికారంలోకి వస్తే ఇరుపక్షాలు ఎవరైనా ఎట్లాంటి పరిస్థితులు ఉంటే సామాన్య జనానికి అర్థం కావాలి. రెండు, మన కార్యకర్తలు చెప్తున్నా, ఈ లోఫర్ నా కొడుకులు పెట్టే పోస్టులు ఆ 300-400 లైకుల వల్ల మన వెంట్రుక కథల్లో స్థానికంగా జనాల్లోకి వీళ్ళ పెట్టేటువంటి పోస్టులు వెంట్రుక, మన వెంట్రుక కథల్లో మీరు ప్రతిసారి ఆందోళన చెందుతున్నారనే ఇలాంటి ఉప్పర్నా కొడుకుల గురించి అయినా మాట్లాడడం తప్ప ఆడి పోస్ట్ పెట్టుకుని ఆడి క్యారెక్టర్ని, ఆడి అధినాయకుడి క్యారెక్టర్ని, వాళ్ళ పార్టీ యొక్క ఆలోచనని తేటతనం 100 సార్లు చేస్తున్నప్పుడు let him show it, మనకు వచ్చేటువంటి నష్టం ఉంటుంది. ఈ నా కొడుకుల్లో ఎవడైనా మీడియా ముందుకు కానీ పబ్లిక్లో కానీ వచ్చి ఒక్క మీటింగ్లో మాట్లాడి జనాలు రక్తి కట్టిస్తారా? వీళ్ళు చెప్పే వాదన నిజమని చెప్పి జనాలతో మెప్పి పొందగలుగుతారా? వీళ్ళ వల్ల ఏమన్నా అవుతుందా? సూటిగా వీళ్ళకి తెలిసిందల్లా ఫ్రంట్ కెమెరాలు పెట్టి తప్పుడు నా కొడుకులు తీసుకొచ్చి ఆలంబిడి కొడుకు ఈ నా కొడుకు అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు పెట్టి పవన్ ఫ్యాన్స్కి ధీటుగా సమాధానం చెప్పిన ఎవడో రెడ్డి గాడిది. ఏంద్రా మీరు చెప్పే సమాధానాలా? మీ బతుకులు ఎంతరా మీక? ఒక పంచాయతీ ఎలక్షన్ ఎట్లా జరుగుతుందో తెలియదు నా కొడకలారా మీక. ఒక ప్రెసిడెంట్ ఉండే పవర్స్ తెలియదు మీకు, ఒక సీఎం ఏం పని చేస్తారో తెలియదు, ఒక క్యాబినెట్ మంత్రులు పనితీరు తెలియదు, ఏ శాఖలో ఏం జరుగుతుందో తెలియదు. మీరు సోషల్ మీడియా వర్కర్లో, మీరు సోషల్ మీడియా సైన్యం ఏంద్రా? లైవ్లు పెట్టినప్పుడు ఈసారి సబ్జెక్టివ్గా మాట్లాడుకుందాం రా. సరదాగా కుర్రోడు బాబు pawan kalyan ఫ్యాన్స్కి వార్నింగ్ కదరా, నేను 100 సార్లు చెప్తున్నా, pawan kalyan ఫ్యాన్స్కి వార్నింగ్ ఎంతరా, డైరెక్ట్గా ఫ్యాన్ కింద నెంబర్ ఇస్తున్నాగా, నాకు ఫోన్ చేసి మీరు నాతో మాట్లాడి ఆ రికార్డింగ్ బయట నేను పెడతా, ఓపిక ఉందా?
ఒకే అమ్మకి బాబుకి పుట్టిన ఏనా కొడుకైనా రెండు పార్టీల్లో నా నెంబర్కి ఫోన్ చేసి ఆధారపూర్వకమైన డిస్కషన్ డిబేట్ పెట్టుకుందాం. ఆ రికార్డుని తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతా. దమ్ము ధైర్యం ఉందా? మీ సెల్ ఫోన్ కెమెరాల్లో మీరు మాట్లాడుకోవడం కాదురా, నా నెంబర్ ఇస్తా అంటున్నా. మళ్ళీ చెప్తున్నా, 9291391111. మీకోసం ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఫోన్ చేసినప్పుడు అమ్మలక్కలు మాడారనుకో, నేను అందుకే 100 రెట్లు మాడతా. మీరు సబ్జెక్ట్ మాడారనుకో, నేను సబ్జెక్ట్ మాడతా. మీకు సబ్జెక్ట్ మాడ దమ్ముంటే ఆడెవడో ఇప్పాల రవీంద్రగాడో, బొచ్చిగాడో, బోడిగాడో, ఈ నా కొడుకులు ఎవరైనా బార్ పర్సన్ సింగిల్ డాడ్ అయితే మీ సాక్షి ఛానల్ ఒప్పించుకోండి రా. 2 hours programme పెట్టించుకోండి రా. ఆదివారం నాడు కూర్చుందావా, రేపే కూర్చుందావా, సాయంత్రం కూర్చుందావా, 2 hours special ప్రోగ్రాంలో మీ పార్టీలో ఉండే తోపులందరినీ తీసుకురండి రా. ఆ తోపులు వర్సెస్ నేను కూర్చుందాం. దమ్ముందా? ఆల్రెడీ మీ తోపులందరికీ స్క్రీన్ వాష్ అయిపోయింది. మరొకసారి మీకోసం 85 డిబేట్లలో 240 పైసలకు మంది మీ తోపు పార్టీలో ఉండే తోపులందరినీ తోపుతో వదిలిపెట్టినాం. అయినా మీకు సిగ్గు శరం లేదు కాబట్టి మరోసారి ఆఫర్ ఇస్తున్నా. 2 గంటల ప్రోగ్రాం సాక్షిలో పెట్టుకున్నావా, ఈటీవీలో పెట్టుకున్నావా, ఏబిఎన్లో పెట్టుకున్నావా, 2 గంటల ప్రోగ్రాం మీ మీ పార్టీలో తోపులు మొగోళ్ళు అనుకున్న వక్తలు తీసుకురండి రా. ప్రజలందరినీ వీక్షించమన్నాం, లేదా ప్రజా దర్బారు పెట్టుకుందాం. కూర్చుందామా? మీకు మొగతనాలు ఉన్నాయా? ఫేస్బుక్లో ఏముంటుందా మొగతనం? బయటకు వచ్చేయండి. ఈ ఎప్పాలగాడు కానీ ఆ సుండుగాడు కానీ, ఒరే మీ బోకరాశాలన్నింటికి ఒకటేసారి ఫుల్ స్టాప్ పెడదాం రా. ఒకటేసారి లైవ్లో కూర్చుందాం 2 గంటలు. pawan kalyan రాజ్యాధికారానికి ఎలా పనిచేస్తాడో నేను చెప్తా. మీ మీ బోకు వైఫల్యాలను గత 4 దశాబ్దాలుగా ఏం జరిగిన ఆధారాలతో సహా ప్రింట్ మీడియాకి ఇచ్చేస్తా, పేపర్లు పట్టుకొస్తా. కూర్చుందామా? ఓపిక ఉందా? వల్ల వద్దా? ఎందుకురా మొండేడుపులు సోషల్ మీడియాలో గంటగా ఉన్నాడు ప్రతివాడు. పవన్ ఫ్యాన్స్కి ధీటుగా వార్నింగ్ ఎవర్రా లంచోడి ఫ్యాన్ వార్నింగ్ ఇచ్చిదా? ఏదో ఒకసారి నాకు ఫోన్ చేయమను, వార్నింగ్లు ఇచ్చుకోండి. ఇన్నిసార్లు నెంబర్లు చెప్తున్నా, నాకు ఫోన్ చేస్తే ఎక్కడ రికార్డింగ్ బయటకు వస్తుందని భయపడే మాడా నా కొడుకులు, ఆడికి నా కొడుకులు. మీరేంద్రా రాజకీయం చేసిదా? పెద్ద ఆయన ఇంకా నన్ను ఇలాగ వెనక్కి హోల్డ్ చేసి ఉంచుతున్నాడు. అలాగా ఒక్కసారి వదిలేసిన తర్వాత అప్పుడు ఉంటుందిరా అసలు మలయాళం ఉంటుంది. ఏమిరా నాకు అర్థం అలా? మొన్నాడు ఫోన్ చేసి ఏమంటాడు, కడప నుంచి లారీ జనం దిగుతారా? ఒరే నాకు అర్థం కాగడుతున్నాను, కడపలోనే లారీ జనం ఉంటారా, గోదావరి జిల్లాలో లారీ జనం ఉండరా? మీకు లారీ జనం వస్తే నా వెనక వాళ్ళు ఎవరు ఉండరా? ఏంట్రా అసలు ఇంత లాజిక్ లెస్గా ఎలా మాడతారు మీరా?